ఒక తల్లి పడ్డ ఆవేదన చూడండి. తన కొడుకులా ఎవరూ తయారవ్వకూడదని కన్నీటితో చెప్తుంది. వినండి, మారండి, డ్రగ్స్ వైపు వెళ్ళకండి.
మీరంతా నా పిల్లల వంటి వాళ్ళమ్మా. నా బాధ ఏంటంటే నా కుమారుడు డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయాడు బాగానా. చెప్పిన మాట వినకుండా చదువు మానేసి ఫ్రెండ్స్తో తిరిగి గంజాయి ఇంకా ఏవేవో పౌడర్లు తెచ్చుకొని ఇంజక్షన్ చేసుకోవడం చాలా ఇబ్బంది పెట్టేవాడండి ఇంట్లోని. నా భర్త చనిపోయాడండి. పిల్లలు చిన్నప్పటి నుంచి ఆదరణ లేదు, నేను ఒక్కరిదనే చూసుకోవడం, ఇద్దరు పిల్లలు నాకు. మాది శ్రీకాకుళం జిల్లా బెజ్జిపురం గ్రామం. నాకు ఇద్దరు పిల్లలండి. కానీ నాకు ఆ పిల్లల్ని చూసుకొని అమ్మ ఉండేది, అమ్మ ముసలైపోయింది బాగాన. ఇంకా ఆమె కూడా ఓపిక లేదండి చూడడానికి. ఉన్నారు అక్కచెల్లెలు అన్నదమ్ములు, ఎవరైనా చూసేస్తారు నా పిల్లల్ని. నా భర్త చనిపోయాడు కనుక ఈ పిల్లలకి ఆదరణ ఎవరు లేరండి. కానీ ఏదో ఒక బాధపడి పిల్లల్ని చదివించాను. పాపకి ఇంటర్మీడియట్ చేయించాను, పెళ్లి చేస్తాను. బాబు టెన్త్ క్లాస్ అయిన తర్వాతలా పాలిటెక్నికల్ రాయిస్తే మంచి మార్కులతో పాస్ అయ్యాడు. పాస్ అయ్యి శివాని కాలేజీలో జాయిన్ చేశాను. చేస్తే ఫస్ట్ ఇయర్లోనే మరెవరో అతనికి తనకి డ్రగ్స్ ఎడిక్ట్ చేయించారండి. చేయించిన తర్వాత మా ఊర్లో కూడా చాలామంది ఈ డ్రగ్స్ తాగుతున్నారు. ఈ ఫ్రెండ్స్తో తిరిగి నైట్ టైం అంతా వాళ్ళతో తిరుక్కొని వచ్చి ఏ టైంకి వచ్చి కూడా ఏం నాలుగు రోజులు ఐదు రోజులు రా వచ్చేవాడు కాదు. ఎక్కడో రూమ్ తీసుకొని తాక్కుంటూ నా ఫోన్ కూడా చేస్తే లిఫ్ట్ చేసేవాడు కాదు, రింగ్ అయ్యేది. నాన్న ఎక్కడున్నారు అనేసి అంటే వస్తానులయ్యమ్మ వస్తానులయ్యమ్మ అనేవాడు. ఎంతకీ వచ్చేవాడు కాదండి. అలాగా త్రీ డేస్ ఫోర్ డేస్ చూసేదాన్ని. లీవ్ పెట్టుకొని చాలాసార్లు నేను మన లావేరు స్టేషన్లో కూడా కంప్లైంట్ చేశానండి బాబు మీద. సరేలాగా తాగుతున్నాడండి చేస్తున్నాడంటే సరేలమ్మ తల్లి కదా కొద్దిగా క్షమించి విడిచిపెట్టాల్సి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చాలా హెల్ప్ చేశారండి. నాకైతే మాత్రం ఇంకా వాళ్ళ రుణం తీర్చుకోలేనండి నేను. మన ఎస్పీ గారు చొరవ తీసుకొని ఈ డ్రగ్స్ మీద బాగా అవేర్నెస్ కల్పించారు పిల్లలకి. ఇంకా ఆయనకి ఇంకా ప్రత్యేక ధన్యవాదాలండి. మన డిస్టిక్ వచ్చి మన పిల్లలందరికీ ఒక భవిష్యత్తును అందిద్దామని మంచి నిర్ణయం తీసుకున్నారండి. నిజంగా నా బ్రదర్ లాంటి వారు అతను చాలా మంచి అవకాశం ఇచ్చారు ప్రతి ఒక్కరికి కూడా. నేను ప్రతి ఒక్కరు చెప్పేది ఏమిటంటే ప్రతి ఒక్కరూ పిల్లలు మెయిన్ ఆడపిల్లలైనా మగపిల్లలైనా నా కళ్ళతో నేను చూస్తున్నాను డ్యూటీలో ప్రతి కాంప్లెక్స్ కాలేజీకి వెళ్తున్నారు, కానీ ఎవరు కాలేజీకి వెళ్ళట్లేదండి చాలా మట్టుగా.
వెళ్ళట్లేదండి, కాలేజీకి వెళ్ళట్లేదు. పిల్లలు తాగుచూ పిల్లలతో సినిమాలు, షికార్లు, ఈ డ్రగ్స్ తాగడం నేను కళ్ళతో నేను చాలాసార్లు చూశానండి. సిగరెట్లు తాగడం గట్రాన అమ్మాయిలు అబ్బాయిలు. దయచేసి నా పిల్లల్లాగా మీరు తయారవ్వద్దండి.
చెప్పు.
దయచేసి మీ చేతిలో దండం పెడుతున్నాను.
ఏమో ఈవెంట్లో ఉన్నాను.
ఒక తల్లిగా నేను చాలా బాధపడుతూ చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి.
నర్సంపేట ఏమో నేను చెప్తాను, తర్వాత మాట్లాడతాను.
పిల్లలు నా పిల్లలు లాంటి వారు మీరు అందరూ.
ఈవెంట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను నేను చెప్పు.
నా పిల్లడు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, విడిపించలేదు నేను. ఎందుకంటే వాడు మీద కోపంతో విడిపించలేదు, వాడు ఎప్పటికైనా చేంజ్ అవుతాడు అనేసి. నెక్స్ట్ నా పిల్లడిని ప్రభు నా పిల్లడిని పెద్దలు చొరవ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వారు, నాకు ఎటువంటి ఆదరణ లేదండి, ఆ పిల్లలే నాకు దిక్కు.
చెప్పు. హలో, నేను తర్వాత చేస్తాను, ఈవెంట్లో ఉన్నాను, నేను నీకు చేస్తాను, స్టేజ్ మీద ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
నా భర్త చనిపోయాడు, నాకు అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉన్నారు కానీ ఎవరు హెల్ప్ చేయరండి, ఎవరు బాధల్లో వాళ్ళు ఉన్నారు. నా పిల్లలు చొరవ తీసుకొని విడిపించేస్తా విడిపిస్తారని వినయపూర్వకంగా అడుగుతున్నాను.